ఒక అమ్మాయిని బాధ పెడితే ఆ బాధ ఊరకనే పోదా అంటారు పెద్దలు. అయితే ఈ నా జీవితంలో ఈరోజు అదే జరిగింది. నేను సమంత ప్రేమించుకున్నాము. మేమిద్దరం ఒకరిని ఒకరు ఎంతో అర్థం చేసుకుంటూ పెళ్లి చేసుకున్నాము, ఎంతో అంగరంగ వైభవంగా. కానీ మా ఇద్దరి మధ్య మనస్పర్ధలు రావడంతో ఇద్దరు కూడా విడిపోవాల్సి వచ్చింది. ఆ రోజు అదే సర్దుబాటు చేసుకుంటూ ఉంటే ఈ బాధ నాకు ఈ రోజు ఉండకపోయేది. ప్రేమించిన అమ్మాయిని దూరం చేసుకోపోయేదాన్ని. ఈ బాధ ఈ రోజు కూడా మాకు వచ్చి ఉండేది కాదు. అయితే ఈరోజు ఆ అమ్మాయిని బాధ పెట్టడం వల్లే ఏమో ఈరోజు నా తండ్రిని అవమానిస్తూ, నా తండ్రిని అవమాన పాలు చేస్తూ వచ్చేస్తూ ఉన్నారు. అసలు ఆ అమ్మాయిదే మాకు ఈరోజు తగిలింది ఏమో. అసలు నా భార్య ప్రెగ్నెంట్, అలానే నా భార్యను నా తండ్రి ఒక కూతురులా చూసుకుంటూ ఉంటారు. కానీ అలాంటి కూతురు తండ్రిని ఇద్దరిని కలిపి జా అభిమానులు అంతా ఇలాంటి మాటలు ఆడడం ఏమాత్రం కూడా బాగోలేదు. మనం ఒక అమ్మాయిని బాధ పెట్టాము కాబట్టే ఈరోజు మనకు కూడా మరికొందరు బాధ పెడుతూ ఉన్నారని నాకు ఈరోజు అర్థమయ్యింది అంటూ నాగచైతన్య అయితే సమంత కోసం తలుచుకుంటూ ఎమోషనల్ అవుతూ వచ్చేశాడు. అలానే సమంతను కూడా నేను బాధ పెట్ట ఉండకపోయి ఉంటే ఇంకా బాగుండేది. నేను సమంతను వదిలేయకుండా ఉన్నా బాగుండేది. మేమిద్దరం మళ్ళీ అలానే కలిసి ఉంటే బాగుండేది అనిపించింది. కానీ ఇప్పుడు మరోసారి మరో అమ్మాయికి నా మనసు ఇచ్చేశాను అంటూ చాలా ఎమోషనల్ అవుతూ కన్నీరు పెట్టుకున్నాడు.